జై శ్రీకృష్ణ. శ్రీ అచల గురు పీఠం నిజానంద ఫౌండేషన్ శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి గారి నిర్వహణలో రూపొందించిన సంపూర్ణ భగవద్గీతామృత సారం పాట రూపంలో మీ ముందుకు తెస్తున్నాను. ఈ పాట పాడటానికి ప్రోత్సహించిన మా గురువు గారు శ్రీ శ్రీరంగ శ్రీనివాస్ గురువు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీకృష్ణ భగవానుడు భువిలోన దేవకీ నందనుండై భవబంధములు బాపగా పార్థునికి గీత సారము తెలిపెను. ధర్మక్షేత్రమునందున పార్థుండు ఇరు సైన్యముల జూచియు తాత తండ్రులు గురువులు మరి అన్నదమ్ములను జూచితాను రాజ్యసుఖముల కోసమై స్వజనులను చంపనని పార్థుడప్పుడు గాండీవమును విడిచియు చింతతో సమరంబు చేయననెను. కులము నాశము చేతను కులధర్మములు కూలిపోవుననెను. ఎట్టి పాపము వల్లను ప్రాప్తమౌ నరకంబు నిజము నిజము. దిక్కుతోచకనున్నది శ్రీకృష్ణ దారి చూపుము గురుడవై దీన బాంధవ బ్రోవుమా శరణంబు వేడి నీ శిష్యుడైతి. మోహమందును జిక్కియు అర్జునుడు శోకముందగగాంచియు చిరునగవుతో కృష్ణుడు పార్థునికి గీత తెలుపగబూనెను. చావు పుట్టుకలందున విఘ్నుండు శోకమెందుడు ఎప్పుడు ప్రజ్ఞవాదములాడెటి ఫల్గుణ శోకింపతగదు నీకు. బాల్య యవ్వన వృద్ధము కౌమార మరణములు దేహమునకే జనన మరణము లేనిది ఆత్మ సత్యమని తెలిపే స్వామి. అస్త్రశస్త్రము చేతను మరి పంచభూతముల చేత ఆత్మ బాధింపబడదు పార్థ అచలమై అంతటా వెలుగుచుండు.
అన్ని ధర్మముల కన్నా క్షాత్రునికి వీరత్వమే శ్రేయము. విజయమందిన సౌఖ్యము లేకున్న వీరస్వర్గము ఖాయము. కర్మజేయుటయందుని జీవునకు అధికారముంది గాని ఫలితమాశించబోకు, దానిపై హక్కేమి లేదు నీకు. భ్రష్టత్వమొచ్చునయ్యా ఇలలోన కర్మ జేయకయున్నను నిష్కామ కర్మ వలన అర్జున పుణ్యపాపములంటవు. దేవాది దేవ కృష్ణ ఇలలోన స్థితప్రజ్ఞుడెట్లుండును? పార్థుడడిగిన ప్రశ్నకు పరమాత్మ ఈ రీతిగాను తెలిపే. కామక్రోధ భయమును అనురాగమును విడిచియుండునెప్పుడు సుఖదుఖములయందున సమబుద్ధి కలిగి వర్తించునతడు. కూర్మంబు వలె నుండును ఇంద్రియ విషయాలయందు పోక పరమాత్మ దర్శనంబే ముఖ్యమని తలపోయుచుండునెప్పుడు. జ్ఞానకర్మముల యందు మనుజునకు శ్రేయంబు ఏది అనగా కర్మయోగము యోగికి జ్ఞానంబు సాంఖ్యులకు శ్రేష్టమనిరి. సర్వజీవులు ఎప్పుడు ఇలలోన కర్మ చేయక తప్పదు. మమతనహమును వీడియు నిష్కామ కర్మ చేయుము చాలును. కామమే జీవులకు పాపంబు చేయుటకు కారణంబు. ఆత్మజ్ఞానము నెరిగియు బుద్ధియే కామంబు నరికట్టుము. ధూమంబు చే వహ్నియు మురికి చే అద్దంబు కప్పబడును. మావిచే గర్భ శిశువు అటులని కామంబు చే ఆత్మయు. బహుసనాతనంబని ఈ విద్య సత్యమని నమ్ము పార్థ. భక్త సఖుడా వగుటచే ఈ విద్య దెల్పితిని నీకు నేను. జన్మంబు లేదు నాకు ఇలలోన నాశమే ఎరుగనయ్యా. అవసరంబైన వేళ మాయచే అవతరించును అప్పుడు. దుష్ట శిక్షణ కోసమై ధరలోన ధర్మమును స్థాపించగా యుగయుగమునందు నేను సంభవం బొందనను వినుము పార్థ.
దివ్యమైనటువంటివి నా జన్మ కర్మములు తెలుసుకొంటే మరణంబు పొందినాక భువిలోన మరు జన్మ పొందకుండు. గహనమైనటువంటిది ఈ కర్మ ఘనులకైనను తెలియదు. వినుము పార్థాయనుచును పరమాత్మ సర్వకర్మలు తెలిపెను. దైవమును చేరుటకు చేసేటి ప్రయత్నమే యజ్ఞమనియు, యజ్ఞముల అన్నింటిలో జ్ఞానమే శ్రేష్టమని తెలిపే స్వామి. సాష్టాంగ వందనంబు శుశ్రూష పరిప్రశ్న చేయగానే సంతసముతో సద్గురుండు తక్షణమి తత్వంబు తెలుపు నీకు. జ్ఞానంబు కన్న మిన్న పవిత్రంబైన దేవియు లేదనే అట్టి జ్ఞానము నొందగా శ్రద్ధతో సాధనలు చేయుమనెను. కర్మత్యాగము కన్నను కర్మఫలత్యాగమే శ్రేయమనెను. నిష్కామ బుద్ధి కలిగి ఇలలోన కర్మ చేయుము ఎప్పుడు. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మములు చేసేటి ధీరులంతా పద్మపత్రము మాదిరి పాపమును ధరలోన అంటకుండు. పుణ్యపాపంబులకు బాధ్యును తానుగాదని తెలిపియు జ్ఞానంబున జ్ఞానమే కప్పెనని పార్థునకు తెలిపే స్వామి. ఈ లోకమున ఎవ్వరూ పల్గుణ నిను ఉద్ధరించరయ్యా, నీవు చేసేటి సాధనే నిన్ను ఉద్ధరించునని తెలిపే స్వామి. శుచి అయిన స్థలమునందు స్థిరమైన దర్భాసనంబు వేసి శిరముకాయము సమముగా నెలకొల్పి ధ్యానంబు చేయవలెను. నాసికాగ్రంబునాను దృష్టిని ఏకాగ్రమునరించియు పరమగతిగానించియు నాయందు చిత్తమును నిల్పుమనెను. చంచలంబగు మనసును గాలివలె నిల్పుట యతి కష్టము, నిగ్రహింపుట దుష్కరం. హే కృష్ణ మాధవ దారి చూపు. సంశయము లేదు పార్థ, దానిని నిగ్రహించుట కష్ట సాధ్యం. అభ్యాస వైరాగ్యములచే చిత్తమును నిల్పుట సులభమనెను.
యోగభ్రష్టుడు చివరకు మరణంబు నొందినను బాధ లేదు. పుణ్యలోకములెల్ల తిరిగి శుచి అయిన శ్రీమంతులింట పుట్టు. ఆర్తుడు అర్ధార్థియు జిజ్ఞాసు జ్ఞాను నలుగురు భక్తులు. వారిలో జ్ఞానియేను శ్రేష్ఠుడని పరమాత్మ దెల్పినాడు. బహుజన్మ పుణ్యమూర్తే సర్వంబులో నన్ను తను ఎరుగు. అట్టివారలు ధరణిలో అరుదయని పార్థునికి తెలిపే స్వామి. మందబుద్ధులు ఎప్పుడు అవ్యక్త రూపంబు నెరుగలేక పాంచభౌతిక దేహమే సత్యమని తలచేరు మదినవారు. ఆధ్యాత్మమధి యజ్ఞము అది దైవమది భూతమన్ని తానే. అక్షరం బగు బ్రహ్మము సర్వంబు తానని తెలిపే శౌరీ. అంత్యకాలం బందు కూడా తన నామస్మరణనెవ్వరు చేతురో అట్టివారలు చివరకు నను చేరి నా రూపమును బొందును. తుదిశ్వాస విడుచు వేళ ప్రణవాక్షరంబుని మదిన తలచి యోగధారణ చేసియు ప్రాణమును భ్రుకిట మధ్యన చేర్చుము. బ్రహ్మరంధ్రంబునాను ప్రాణములను చేర్చిన యోగిపరుడు మరల జన్మకురాడని శ్రీకృష్ణ పరమాత్మ తెలిపినాడు. వేదశాస్త్రాల కన్నా మరి యజ్ఞదాన తపముల కన్నను యోగి అయినట్టివాడు పరమోన్నతిని బొందననిను స్వామి. రాజగుహ్యమైనది ఈ విద్య ఉత్తమం బహుపవిత్రం అనసూయవంతుడనియు తెలిపితిని బ్రహ్మ విద్య నీకు. పుణ్యకర్మలు చేసియు స్వర్గమును సుఖముందదలచినావా పుణ్యంబు క్షీణించగా భువి జన్మ కలుగునని శౌరి తెలిపే. అన్యచింతన వీడియు నిరతము నా నామ స్మరణ చేస్తే చాలు భారమంతయు వహించి నీ యొక్క యోగక్షేమము జూతును. భక్తితో నొసగునట్టి ఫలపత్ర పుష్పతో యములైనను ప్రీతితో స్వీకరింతు నని దెల్పే పార్థునకు శ్రీహరి. సకల భూతములందున ఫల్గుణ సమముగా వర్తించెదా ద్వేషించు వారెవ్వరు అట్లని ప్రేమించు వారెవ్వరు. సకల పాపుల కన్నను లోకమున అతి ఘోర పాపి అయినా నన్ను నమ్మియు నిరతము భుజించ ముక్తి కలుగువానికి.
నన్ను నమ్మిన భక్తుడు ఎన్నటికి హీనగతి నొందడనియు పరమాత్మ తెలిపినాడు పార్థునకు ప్రతిజ్ఞ చేయమనియు. సతతమెవ్వరు ప్రీతితో పరమాత్మ నామంబు కీర్తించునో అతి సూక్ష్మమైన తనను దర్శించు బుద్ధియోగమునిచ్చును. సర్వప్రాణుల యందున వెలుగొందు ఆత్మతానని తెలుపుచూ విహరించి తన మహత్తు పార్థునకు విశదపరచెను. అప్పుడు విస్తారమైన ఎట్టి విభూతి విషయంబు నెరిగినంత పార్థుండు సంతసించి శ్రీహరిని పలురీతి ప్రార్థించెను. సృష్టి స్థితి లయ కారణం సర్వంబు తానని స్పష్టపరిచే తన యొక్క అంశచేత ఈ సర్వము ఎని శౌరి తెలిపే. శ్రీకృష్ణ భగవానుడా, అజ్ఞాన మోహంబు అంతరించే నీదు విశ్వరూపము దర్శించు అర్హుడైతే జూపుము. చూడశక్యముగానిది ఈ నేత్రములకు యా విశ్వరూపం దివ్య నేత్రమునిచ్చియు పార్థునకు విశ్వరూపము చూపెను. తనలోని విశ్వమంతా పార్థునకు పరమాత్మ చూపినాడు. సకల జగ జనము చూచి పార్థుండు భీతితో వాపోయెను. జన్మధన్యంబైనది పరమాత్మ నీ రూపు తిలకించగా సౌమ్యరూపము చూపుము ఇక నేను చూడలేని రూపము. ప్రీతితో శ్రీకృష్ణుడు ఉపసంహరించెన రూపమప్పుడు సౌమ్య రూపము తోడుతా కనిపించి పార్థునికి కనికరించే. తన గూర్చి తెలియుటాకు దర్శించి తనలోనే చేరుటాకు యజ్ఞదానములెందుకు నిర్మల భక్తి యొక్కటే చాలును. మత్పరము భక్తుడావై మత్కర్మ కార్యములు చేసినాను సర్వమర్పణ చేయుము పల్గుణ నన్ను చేరదవప్పుడు. నిన్ను సేవించునట్టి మార్గాన ఏది శ్రేయమే తెలుపుము. సాకారమున జేయునా శ్రీకృష్ణ నిరాకారము జేయనా. నిరాకారము జేయగా ఫల్గుణాతి కష్టమౌను నీకు. సగుణ సాకారంబును సద్బుద్ధితో నీవు గొలువుమనెను.
భక్తి యోగమునందున సల్లక్షణములన్నీ కలిగి ఉండు నన్ను కొలిచెటి భక్తుడు నాకెంతో ఇష్టుడని మాధవుండు. క్షేత్రమనగా దేహము ఓ పార్థ దేహియే క్షేత్రజ్ఞుడు. క్షేత్రమును గుర్తెరిగిటి తెలివియే దైవమని దెల్పె శౌరీ. క్షేత్ర క్షేత్రజ్ఞులాను రెండింటి జ్ఞానంబు తెలియమనెను. నన్ను పొందుట కోసము సల్పుమని జ్ఞాన కర్మ ధ్యానము. గుణములందు జేరియు సుఖ దుఃఖమునందు జన్మనెత్తు ప్రకృతే కారణంబు జీవుడు జన్మాదులెత్తుటకు. ఆత్మదేహమునందున సాక్షి అయి వెలుగొందు నను దెల్పెను. కర్త కాదని దెల్పెను ఈ ఆత్మ అవ్యయంబని దెల్పెను. జ్ఞానమును ఆశ్రయించి నాలోన ఐక్యతను పొందియుంటే సృష్టి ప్రళయములందున జీవుడు జనన మరణములందడు. మాయజేతను బుట్టిన ఈ మూడు గుణములే మాయజేతను బుట్టిన ఈ మూడు గుణములే జీవునాకు బంధనంబైయున్నవనుచో పరమాత్మ గుణములను దాటమనెను. తామసిక గుణము కన్నా ధరలోన రాజసిక గుణమే శ్రేయం. రాజసిక గుణము కన్నా జీవునకు సత్వమే శ్రేయమనెను. మోక్షమును పొందుటకు త్రిగుణములనన్ని వీడవలెను స్వామి. గుణాతీతుడైన వాడు బ్రహ్మమును పొందునని దెల్పె శౌరీ. మీద మూలము గలిగియు వేదాలు ఆకులై అలరుచున్న అశ్వత్థమను వృక్షము నెరిగితే వేదార్థమెరిగినట్లే. ఈ చెట్టు కొమ్మలన్నీ త్రిగుణాలచే వృద్ధి పొందుచుండే విషయాలు చిగురులయ్యి అశ్వత్థమంతటా వ్యాప్తి చెందే. సంసారమను వృక్షము పార్థుడా సామాన్యమని దలచకు. ఆసంగమను శస్త్రము చేబట్టి మూలమును పెకిలించుము. అజ్ఞానవశము చేత జీవుడు తన రూపు తెలియకుండే సకల దేహములందున నాయంశ వ్యాపించియున్నదెరుగు. వైశ్వానరాగ్నిగాను ప్రాణుల దేహమందునయుండియు నాలుగు విధముల అన్నము పచనంబు చేసేది నేనే పార్థ.
క్షరపురుషుడా దేహము అక్షరుండన జీవుడని ఎరుగుము. పురుషోత్తముడనేనని పల్గుణ శ్రద్ధతో ఎరుగమనెను. దానదమ యజ్ఞములను స్వాధ్యాయ తపార్జవంబొందు సత్యశుచి దయగల్గియు అభయాది దైవ గుణముల నొందుము. నరకద్వారము జేర్చెటి కామాది అసుర గుణముల వీడుము. దైవ సంపద పొందితే శీఘ్రమే దైవత్వ సిద్ధి కలుగు. శాస్త్రమే ప్రామాణము పార్థుడా కార్యకార్యములందున శాస్త్రవిధి వీడినావా హీనగతి కల్గునని తెలిపే శౌరీ. త్రివిధమైనటువంటివి ఆహార యజ్ఞతపదానములను త్రివిధ శ్రద్ధల గూర్చియు పరమాత్మ పార్థునికి తెలియపరిచే. గత జన్మ వాసనలచే పల్గుణ జీవులకు శ్రద్ధ కలుగు. శ్రద్ధ భేదంబులన్నీ ఇలలోన గుణత్రయము చేతగలుగు. శ్రద్ధ లేనట్టి కర్మ సత్కర్మ కాదని పార్థునకు తెలిపే. ఇహ పరములయందున శ్రద్ధ కొరగాదని తెలిపే శౌరీ. ఓం తత్సదితి అనియును బ్రహ్మమును పూర్వులు కొనియాడిరి. వేదయజ్ఞములన్నీయు ప్రణవంబు నుండి ఉద్భవముందెను. త్యాగమును గూర్చి శౌరీ పార్థునకు తెలిపే ఈ విధముగాను. కర్మఫల త్యాగంబుతో ఇల కర్మ బంధములు అంటవనెను. చిత్తశుద్ధికి మూలము యజ్ఞదాన కర్మములన్నీయు. శ్రద్ధతో వినుము పార్థ సత్కర్మ నీవు విడువకు ఎప్పుడు. సాధనకు ఈ మార్గము బహు సులభమని తెలిపే పార్థునకు. స్వకర్మణముల చేతే అర్పించి పొందవచ్చని సిద్ధిని. ముక్తి పొందుట కోసము మూలంబు జ్ఞానమని తెలిపే స్వామి. భక్తి చేతనే జ్ఞానము కలుగునని చక్కగా తెలిపే శౌరీ. దేహయంత్రములన్నీయో పార్థుడా కీలు బొమ్మల వంటివి. హృదయ మధ్యమునందున నేనుండి మాయచే ద్రిప్పుచుంటి. ఇష్టుడావైనందున నీ హితము గోరినే చెప్పుచుంటి. ముక్తి కలుగును ఇప్పుడే భక్తితో మనసుంచి నను వేడితే. సర్వధర్మములన్నీయు విడనాడి నా శరణు వేడుచుండు.
పాపముల నుండి నిన్ను విడిపించి ముక్తినిచ్చెదనన్నడు. గీత ధర్మములన్నీయో లోకమున వెదజల్లు వారి కంటే నాకు ఇష్టులు లేరయా, వారింటే నాకెంతో ప్రీతి పార్థం. ఔషధ సేవనముచే వ్యాధులు దూరమైనట్లుగాను భవరోగమను వ్యాధికి గీతయే దివ్యౌషధం బంటిరి. పరమాత్మ బోధ వినియో పార్థుండు భక్తితో ఇట్టులనియే, నాలోని అజ్ఞానము మోహంబు తొలగనని పార్థుడనియే. శ్రీకృష్ణ పరమాత్మయో పార్థుండు ఎక్కడెక్కడయుండునో సర్వసంపద విజయము అచ్చట దృఢమైన నీతుండును. శ్రద్ధతో ఈ గీతము పఠించ సకల శుభములు కలుగును. ఇహమందు సకల సుఖము పరమందు మోక్షంబు కలుగు నిజము. ధరణి వైరాపురమున సద్బోధ దెల్పేటి సద్గురుండు ఈ సత్యయాఖ్య ప్రభువు ఈ బోధ తెలియపరచ శ్రద్ధగా. శ్రీ సత్యయాఖ్య గురుని సేవించి కృష్ణుడు దెల్పినట్టి గీతగానము చేసిన వారెల్ల పరమపదమును చేరును. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదార్పణమస్తు. హరి ఓం.